నన్ను చూపించు. ప్రస్తుతం దువ్వాడ వాణి. హలో శ్రీకాకుళం. ప్రస్తుతం మనం దివ్వెల మాధురిని ఇక్కడ నుంచి విశాఖకు షిఫ్ట్ చేస్తా ఉన్నారు. ఆవిడ మనతో పాటు ఉన్నారు. ఆవిడ మరిన్ని వివరాలు తెలుసుకున్నారు. సార్, అమ్మ చెప్పమ్మా, ఏంటి, ఎలా ఉంది?
ఏంటి, లోపల పోలీసులు చాలా హెరాస్ చేశారండి. నేను సూసైడ్ చేసుకుని హాస్పిటల్కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ లో ఎందుకు హెరాస్మెంట్ చేశారో తెలీదు. బ్రీత్ బ్లడ్ టెస్ట్ ఇమ్మన్నారు, ఆల్కహాల్ టెస్ట్ చేస్తారంట. బ్రీత్ అనలైజర్ చేయమంటే బ్రీత్ అనలైజర్ ముందు చేసుకోండి అంటే బ్రీత్ అనలైజర్ కాదు బ్లడ్ టెస్ట్ అన్నారు. ఆ బ్లడ్ టెస్ట్ కి ముందు బ్రీత్ అనలైజర్ చేయమని చెప్పాను. బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేశారు, అది 0 వచ్చింది శాంపిల్. బ్లడ్ శాంపిల్ కూడా తీసుకున్నారు. They can manipulate the blood sample also. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలని మీడియా సాక్షిగా నేను చెప్తున్నా.
ఎలా ఉందండి
ఓకే, మీకు ఇప్పుడు ఎలా ఉందమ్మా?
ఇది కొంచెం ఐ విజన్ బ్లర్ గా తల ఇది ఉంది, క్లాట్ ఏదో ఉందంటే స్కాన్ చేయాలి. ఇప్పుడు వైజాగ్ వెళ్ళి స్కాన్ చేస్తాం. అది అదే ఎంతమ్మా, అపోలోకి వెళ్ళి స్కాన్ తీద్దామని అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు
ఇప్పుడు వైజాగ్ హాస్పిటల్కి వెళ్ళి.
మేడం, యాక్చువల్గా కేజీహెచ్కి షిఫ్ట్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది కదా, అంటే మీరు కేజీహెచ్కి వెళ్తున్నారు లేదంటే అపోలోకి వెళ్తున్నారు?
లేదు, అపోలోకి వెళ్తున్నా.
మరి ఎందుకు అసలు మీరు ఈ ప్రయత్నం చేశారు అసలు?
అంటే ఆల్రెడీ ఎన్నిసార్లు చెప్పాలండి, ఇంకా మాటలు నాకు చెప్పడానికి కూడా నాకు మరి మనసు మా ఇది లేదండి, ఇంట్రెస్ట్ కూడా లేదు.
ప్రజెంట్ ఆరోగ్యం ఎలా ఉందండి మీకు, ఎలా ఉందండి?
ఆల్రెడీ చెప్పాను. ప్రెసెంట్ ఆరోగ్యం అంటే పర్వాలేదు, ఐ విజన్ కొంచెం బ్లర్ గా ఉంది, హెడ్ కి ఇంజురీ అయ్యి స్వెల్లింగ్ బ్లడ్ క్లాట్ అయింది. అది స్కాన్ చూస్తే తెలుస్తుంది ఏమైంది అనేది.
యాక్సిడెంట్ తీరు చూస్తే చాలా పెద్ద యాక్సిడెంట్ గానే అయ్యింది. బట్ మీరు కొంత చిన్న చిన్న గాయాలతో బయటపడినట్టు
అదే పెద్ద నాకు ఇక్కడ కొంచెం ఇక్కడ లిప్ అవి గాయాలయ్యాయి, ఇక్కడ కొంచెం పెద్ద క్లాట్ అయింది. క్లాట్ ఇప్పుడు ఎంఆర్ఐ తీస్తే ఏం జరిగింది అనేది తెలుస్తుంది. అదే ఇంకేం
మీరు సూసైడ్ అంటున్నారు. ఇప్పుడు ఏదైనప్పటికీ కూడా ఒక అవకాశం ఉన్నట్టే కదా, మీకు వచ్చినట్టే కదా లైఫ్ అని మీరు ఆలోచిస్తారు.
చూడాలి చూడాలి. అదే మరి లైఫ్, ఇది సెకండ్ లైఫ్ అనుకుంటున్నాను. వెనకాలంలో ఆ నిర్ణయం కొంచెం ఆత్మహత్య తప్పే తెలుసు, కానీ నా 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 ఫేస్ లో ఉంటే తెలుస్తుంది ఎవరికైనా పెయిన్. ఎవరైనా పిల్లలు వచ్చి అలా అడిగితే ఎంత బాధగా ఉంటుందో తెలుస్తుంది. బట్ దీన్ని కూడా రాజకీయం చేయాలని చూసారు లోపల. మిమ్మల్ని కూడా ఎలా చేయలేదు, చూసారు కదా మీరే, ఎవరిని కూడా ఎలా చేయలేదు. మీడియా ఎలా చేయకుండా లోపల చేయాల్సినంత ఇక్కడ సీక్రసీ ఏముందో అడగండి మీరు పోలీసులకి.
మేము అడుగుతాం,
మీడియాకి ఎందుకు మీకు ఎలా చేయలేదు?
మేడం, మీరు
మిమ్మల్ని మీకు ఎందుకు ఎలా చేయలేదు మీడియాకి?
ఏ ఏ టెస్టులు చేశారు లోపల?
ఏంటో బ్లడ్ అంతా శాంపిల్స్ తీసుకున్నారు. మరి నేను ఇవ్వనన్నా మీడియాకి రమ్మనండి, మీడియా సమక్షంలో మీరు టెస్టులు చేయండి అంటే ఒప్పుకోలేదు. అట్లీస్ట్ మా ఫోన్ లో మేము వీడియో తీస్తాము, మీరు మాకు ఎందుకు టెస్ట్ చేస్తున్నారంటే దానికి ఒప్పుకోలేదు. మరి మీరు వాళ్ళకి అడగండి, మిమ్మల్ని ఎందుకు ఎలా చేయలేదు, మీకు రైట్ ఉంది కదా, వచ్చే రైట్. అంత సీక్రెట్ గా నాకు ఇంతమంది పెట్టి ఇంతమందితో చేయాల్సినంత అవసరం ఏముంది? డాక్టర్ ఒకళ్ళు ఉంటే సరిపోతుంది కదా. ఇంతమంది పెట్టి ఏదో క్రైమ్ మర్డరర్ లాగా నేనేదో సూసైడ్ చేసుకుని నేను అడ్మిట్ అయితే నేనేదో మర్డర్ చేసి వచ్చినట్టు వీళ్ళంతా బిహేవ్ చేస్తారు లోపల. ఈవెన్ ఫోన్స్ కూడా అడుగుతున్నారు నావి, నా ఫోన్స్ ఎక్కడ ఉన్నా నాకు తెలియదు ఇవ్వడానికి. మరి అవి మీరు వాళ్ళు క్వశ్చన్ చేయండి.
మేడం, యాక్సిడెంట్ అప్పుడు మీరు ఏమైనా మొబైల్ డ్రైవింగ్ ఏమైనా చేస్తున్నారా?
మొబైల్ డ్రైవింగ్ నేను ఫోన్ కూడా మాట్లాడలేదండి. ఫోన్ మాట్లాడాక నేను నేర్చుకుంటూ వచ్చాను. నేను నాకు అప్పటి నుంచి నేర్చుకుంటూ వస్తున్నాను.
అంటే
లేదండి, ఎవరు నన్ను తెచ్చారో కూడా తెలియదు. నన్ను లోపల డోర్స్ లాక్ అయిపోయి కాసేపు బ్రీతింగ్ కూడా అందలేదు నాకు. మరి లోపల నుంచి ఎవరు తీసారో కూడా తెలియదు. వాళ్ళు ఎవరు తీసారో కూడా తెలుసుకుంటాను నెక్స్ట్. వాళ్ళకి అడిగితే చెప్తారు, తీసిన వాళ్ళు ఉంటారు కదా ఆ సిచ్యువేషన్ లోపల ఏంటి.
మీరు ఏదైతే కార్ హిట్ చేశారో ఆ కార్ లో ఉన్న వాళ్ళకైతే మాత్రం సీవియర్ ఇంజురీ జరిగింది. నేను సీవియర్ హెడ్ ఇంజురీ
యాక్చువల్ గా నేను వాళ్ళు కూడా కలుస్తాను. యాక్చువల్ గా నేనైతే లారీని హిట్ చేద్దాం అనుకున్నాను, కానీ అది మిస్ అయ్యి కారు తగిలి ఉంటుంది. నేను వాళ్ళు కూడా వెళ్ళి కలుస్తాను పర్సనల్.
మేడం, ఆత్మహత్య నేరం అని తెలిసి మీరు
ఆత్మహత్య నేరం అని తెలిసి అంతటి మానసిక క్షోభకు గురయ్యాను కాబట్టి ఆత్మహత్య చేసుకున్నాను. నా పిల్లలు నాకు క్వశ్చన్ చేశారు కాబట్టి నేను ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది.
అన్నారా?
అంతటి మనోవేదనకు గురయ్యాను తెలుసు. నేను ఒక ఎడ్యుకేటెడ్, నేను కూడా ఒక క్లాస్ స్టూడెంట్, నాకు తెలుసు ఆత్మహత్య అనేది చాలా తప్పని తెలుసు. కానీ ఆ క్షణికావేశంలో మానసికంగా బాధ కలిగి నిర్ణయం తీసుకున్నాను. దీనికి కారణం దువ్వాడ వాణి అని చెప్తున్నాను మీ అందరికి.
ఇప్పుడు ఇంత సివియర్ పరిస్థితుల్లో కూడా మీరు ఇలాంటి ఇది ఆరోపణలు చేయడం వల్ల మీకు ఇంత సివియర్ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు ముందు టెస్ట్ అండ్ హెల్త్ బాగుండాలని కోరుకుంటున్నాను.
ఏ రాను. Thank you. బట్ ఒకసారి వాళ్ళని కూడా క్వశ్చన్ చేయండి, మిమ్మల్ని ఎలా చేయకుండా నాకు ఎందుకు చేసేవారో కనుక్కోండి.
ఫస్ట్ లో ఎలా చేశారు మేడం, తర్వాత ఏవో టెస్టులు చేస్తా ఉన్నారు, అందుకని ఎలా చేయడం ఫస్ట్ లో ఎలా
టెస్ట్ చేయడానికి ఎలో చేయడానికి ఏముంది? బ్లడ్ టెస్ట్ కి ఎలో చేయడానికి సంబంధం ఏముంది? బ్లడ్ టెస్ట్ జస్ట్ శాంపిల్ కలెక్షన్ కదా, తప్పే ఉంది దాంట్లో.
అదే మేడం, మీరు శాంపుల్ కూడా ఇచ్చారు కదా, నో ప్రాబ్లం, మీరు తప్పలేదు.
శాంపిల్ కలెక్షన్ మేము ఇచ్చాను. ఆహా, అంటే అంత సీక్రసీగా అంత నన్ను ఇది వార్న్ చేసి బెదిరించి చేయాల్సిన అవసరం ఏముందని అడగమంటున్నాను నేను, అది చెప్తున్నాను. మిమ్మల్ని ఎలో చేసి తీసుకోవచ్చు కదా శాంపిల్స్, మిమ్మల్ని ఎలో చేసి చేయొచ్చు కదా. బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్ కూడా జీరో వచ్చింది. బ్లడ్ శాంపిల్ మ్యానిపులేట్ చేస్తే మనం ఆ స్లిప్ ఊరుకోకుండా ఫోటో తీసాము ఉంటుంది.
అది స్లిప్ ఏమైనా మీకు ఇచ్చారండి?
హేమాచలం ఆ బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్
మేడం,
అమ్మా లోకేశ్వరి,
తెలిసే ఉంటది మరి మీరు.
మిమ్మల్ని ఏమైనా సంప్రదించడం చేశారు?
ఇదిగోండి బ్రీత్ అనలైజర్ టెస్ట్ రిపోర్ట్.
లోగో పక్క పెట్టండి
వాళ్ళు ఏమైనా మ్యానిపులేట్ చేసినా ఇదేమి
మేడం, ఒకసారి చూపించరా? మీదకి లిఫ్ట్ చేయండి కొంచెం. అయ్యా
కొంచెం సైడ్ పెట్టమ్మా. లోగోస్ కొంచెం ఒకసారి డౌన్ చేస్తే చాలు. హలో,
బ్రీత్ అనేది టెస్ట్ ఎంత కదా,
జీరో అండి, జీరో.
మేడం, మళ్ళీ ఒకసారి చూపించరా? ఒకసారి centre frame, centre frame. Okay right అండి.
ఎంత యాక్సిడెంట్ అయినా మీరు సేఫ్ గా కొంచెం స్వల్ప గాయాలతో బయటపడ్డారు అది.
ఏంటో మరి, అంటే దేవుడికి ఇంకా నేను బ్రతకాలని అనుకున్నాడేమో మరి.
ఓకే మేడం, యాజ్ వెల్ యాజ్ బాబు మీరు రికవర్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
Thank you so much.
Okay madam, okay madam, పదండి, పట్టుకెళ్ళండి అమ్మా, పట్టుకెళ్ళండి.
అమ్మా లోకేశ్వరి
మేడం, యాక్సిడెంట్
ఏమండి సూసైడ్ చేసుకున్నాను చెప్తే మళ్ళీ యాక్సిడెంట్ యాక్సిడెంట్. నాకు యాక్సిడెంట్ రానంత డ్రైవింగ్ కాదు. నేను ఆల్మోస్ట్ ఒక 2009 నుంచి నేను డ్రైవింగ్ చేస్తాను. డ్రైవింగ్ లో చాలా ఎక్స్పర్ట్ నేను. సెల్ఫ్ డ్రైవ్ ఏమో తెలియదండి, ఏడ్చుకుంటూ వచ్చాను, కళ్ళు కూడా మసక బారిపోయి
మేడం, ఎంత స్పీడ్ లో ఉన్నారు మేడం మీరు డ్రైవింగ్?
యాక్సిడెంట్ చేయాలని అనుకున్నారు, అదే సూసైడ్ అనుకున్నారు కాబట్టి అలా అయ్యింది.
ఫాస్ట్ గా వచ్చాను. ఓకేనా?
పదండి, ముందుకెళ్ళండి.